Huzurabad Nivas news. మంగళవారం రోజు సాయంత్రం జామే మసీద్ కార్యాలయంలో హుజూరాబాద్ మున్సిపల్ కమిషనర్ కే సమ్మయ్య, manager Bhupal Reddy, bus stand area incharge Shravan, Huzurabad Jame Masjid Eidgah Kabristan management committee అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుసేన్, సెక్రటరీ మొహమ్మద్ మున్ను, జాయింట్ సెక్రటరీ మొహమ్మద్ ఇర్ఫాన్ సమక్షంలో ఈరోజు new Usman set old small set shopping complex సంబంధించిన మున్సిపల్ ట్యాక్స్ మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల ఎనభై రూపాయలు ఈరోజు మున్సిపల్ కమిషనర్కి కె సమ్మయ్య చేతికి జామే మసీద్ అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ అందజేశారు. ఈ సందర్భంగా హుజూరాబాద్ మున్సిపల్ కార్యాలయం ఇంటి పన్ను షాపింగ్ కాంప్లెక్స్ ట్యాక్స్ కట్టి కట్టించడంలో రాష్ట్రంలో మొదటి స్థానం రావడానికి కృషి చేసిన హుజూరాబాద్ మున్సిపల్ కమిషనర్ కె సమ్మయ్య సిబ్బందికి మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ తన తరఫు నుండి కమిషనర్ కె సమ్మయ్యకు శాల్వాతో, పుష్పగుచ్చంతో స్వీటు తినిపించి మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ కమిషనర్ కె సమ్మయ్యకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ కె సమ్మయ్య ఈ సందర్భంగా పత్రికా విలేకరులతో మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కూడా ప్రజలకు అందరికీ మంచి ఒక అవకాశం కల్పించింది. ఎవరైనా ఇంటి పన్ను కానీ షాపు పన్ను కానీ చెల్లించినట్లయితే ఐదు శాతం డిస్కౌంట్ ఇచ్చినారని, కనుక హుజూరాబాద్ పట్టణం ప్రజలందరూ, వ్యాపారస్తులు, ప్రతి ఒక్క వ్యాపారానికి సంబంధించిన వ్యాపార దుకాణదారులు, యజమానులు కూడా, ఇంటి యజమానులు కూడా వెంటనే మీ యొక్క ఇంటి షాప్కు సంబంధించిన ట్యాక్స్ చెల్లించి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకోండి, బాగుంటుందని తెలంగాణ ప్రభుత్వం నుంచి అవకాశం కల్పించారని, కనుక ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మీ వ్యవ వ్యాపారానికి సంబంధించిన దుకాణం కానీ ఇంటి యజమానులు కూడా ఇంటి పన్ను కూడా మున్సిపల్ కార్యాలయంలో చెల్లించినట్లయితే మీకు ఐదు శాతం ట్యాక్స్ డిస్కౌంట్ అవుతుందని కమిషనర్ కె సమ్మయ్య ప్రజలకు, వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేశారు. ఇప్పటి వరకు ట్యాక్స్ చెల్లిస్తున్న వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.